హలో నమస్తే, welcome back to my channel SwaThings. So ఈరోజు నార్మల్గా ఒక డే వ్లాగ్ అనమాట. సో నిన్న నైట్ యాక్చువల్గా 12 o'clockకి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. నిన్న నేను అనుకోకుండా కిచెన్లో ఒక కలర్ఫుల్ ముగ్గు 3D type లాగా వేసాను అనమాట. సో అది వేస్తూ నేను ఒక వ్లాగ్ తీస్తాను, దాని కంటిన్యూయేషన్ వీడియోనే ఇదనమాట. సో గుడ్ మార్నింగ్ గాయ్స్, ఇప్పుడైతే టైమ్ 9 o'clock అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దొడ్డుప్మా అనమాట. సో నాకు మా మమ్మీ చేస్తే చాలా చాలా ఇష్టం దొడ్డుప్మా. నేను చేస్తే కూడా కొంచెం ఆ టేస్టే కుదురుతుంది. సో అదే తింటున్నాను ఇప్పుడు. అండ్ సో యాక్చువల్గా ఇప్పుడు పప్పుచారు కోసం అని చెప్పేసి ప్రెషర్ కుక్కర్లో పప్పు పెట్టాను అనమాట. సో ఆ లోపు నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి తింటున్నాను. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి meal maker. So meal maker మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే అంతగా ఇష్టం ఉండదు. యశ్వంత్ చాలా ఇష్టంగా తింటాడు మిల్ మేకర్. దొడ్డుప్మా కూడా బాగానే కుదిరింది, నైస్. సో అదనమాట ఈరోజు లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇది. సో ఈలోగా మీరు నిన్న నైట్ నేను వేసిన ముగ్గు చూసేయండి, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. So I will feel so happy.
And time వచ్చేసి 1 అవుతుంది. సో 1 o'clockకి కంప్లీట్గా ముగ్గు అయితే ఫినిష్ అయింది. I think 10:30కి స్టార్ట్ చేశాను, took 3 hours, but output మాత్రం బాగానే వచ్చింది. సో చూసేసేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. సో మీకు ఎలా నచ్చాయో కూడా చెప్పండి. సో ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ ఏంటంటే అవుట్లైన్ బ్లాక్ కలర్తో వేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వస్తుంది అవుట్లైన్. సో ఇక్కడ వేసేస్తే కంప్లీట్ ముగ్గు ఫినిష్ అయిపోతుంది అనమాట. So let's go. Outline black colour లైన్తో లైన్ బ్లాక్ కలర్తో గీయాలని చెప్పేసి గీసేసాను కంప్లీట్గా. సో కంప్లీట్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను.
సో గాయ్స్, ఇప్పుడే స్నానం కంప్లీట్ అయిపోయింది. వంట ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మిల్ మేకర్ టమాటో అండ్ మెంతి కూర యాడ్ చేసి చేశాను. Then పప్పుచారు అవుతుంది. అండ్ ఇప్పుడైతే నాకు ఆఫీస్ టైం అయింది. సో వెళ్ళేసి వచ్చాక ఈవినింగ్ వరీనియాతో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. Until then bye. పప్పుచారు అవుతుందన్నమాట. సో దీంట్లోకి మనము ఇంకా పోపు పెట్టేస్తే ఫినిష్. నేను ఇంకా ఆఫీస్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. See you in the evening. Bye.
Office నుండి ఇంటికి వెళ్ళే దారిలో ఒక సినిమాటిక్ లెవెల్లో అనిపిస్తుంది వ్యూ. వరి పొలాలు, కొబ్బరి చెట్లు, చాలా బాగా అనిపిస్తుంది. సిటీస్లో ఉంటే ఇట్లాంటి వ్యూస్ అంతగా కనిపించవు ట్రావెల్ చేసేటప్పుడు. Hey guys, good afternoon. So lunch ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. అయితే నేను వేసిన ముగ్గు దాన్ని సర్కిల్గా ఫామ్ చేసి ఫిల్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్ సో ఇలా ఉంది కదా, సో దీనికి ఇలా సర్కిల్ లాగా చేసేసి ఫిల్ చేస్తే అయిపోతుందన్నమాట. అది ఫిల్ చేశాక ఎలా వచ్చిందో మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. అండ్ అంతలో నెయ్యి ప్రిపేర్ చేయాలి. వరేణ్య కోసం నెయ్యి కంప్లీట్ అయిపోయింది. సో ఇది ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసేసాను అనమాట. సో ఇది కూడా. సో గైస్, ఆల్రెడీ ఇంతకుముందు వేసిన ముగ్గు కొంచెం రెడ్డిష్ మెరూనిష్ కాంబినేషన్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే నేను దానికి కంప్లీట్గా కాంట్రాస్ట్గా ఉండాలని చెప్పేసి బ్లూ, ఎల్లో ఎలివేట్ అవ్వాలని చెప్పేసి ఆరెంజ్, ఈ కలర్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది సర్కిల్గా చేసేస్తే బాగుంటుందేమో అన్న హోప్తో నేను ఇప్పుడు డార్క్ బ్లూ కలర్ అయితే వేస్తున్నాను. ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉందో చెప్పండి మీరు. ప్లీజ్ do comment ఎలా ఉండిందో. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది సర్కిల్ వేయడం కూడా. కంప్లీట్గా ఇంతకుముందు వేసిన దానికి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్స్తో ఉంది.
సో మీకు ఎలా అనిపిస్తుందో కలర్ కాంబినేషన్ కూడా నా కమెంట్స్లో చెప్పండి. నాకు మీ కమెంట్స్ చాలా వాల్యుబుల్. నేను ఇంకేమైనా ఇంప్రూవ్ అవ్వాలనుకున్నా కూడా ఇంప్రూవ్ అవుతాను. ముగ్గు నైట్ అయితే కంప్లీట్ చేశాను, కానీ ఎక్కడో నాకు ఇన్కంప్లీట్గా అనిపించింది. ఇంకేదో చేస్తే బాగుంటుంది ఈ ముగ్గుకి అనిపించింది. సో అందుకనే ఇప్పుడు సరే ఒక సర్కిల్ అయితే గీద్దాము, ఎలా ఉంటుందో ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాను. సో నైట్ చూసారు కదా వీడియో ఎలా ఉందో, ఆ ముగ్గు ఇప్పుడు నేను సర్కిల్లో గీసేసి ఇలా చేస్తున్నాను. సో నాకు ఇప్పుడైతే ముగ్గు ఒక వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నాకు చాలా సాటిస్ఫైడ్గా ఉంది. నాకెందుకో నైట్ నుంచి కూడా వేసాను కానీ ఇన్కంప్లీట్నెస్ అనిపించింది, ఎక్కడో ఏదో తక్కువైంది అనిపించింది. సో ఇప్పుడు నాకు ఓవరాల్గా బార్డర్ అంతా బ్లూ కలర్ వేసేసరికి ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. సో మీరు కూడా చూడండి ఎలా ఉందో చెప్పండి. పట్టుకుంటావా? పట్టుకుంటా నేను, పట్టుకో. సో ఈవినింగ్ ఖచ్చితంగా బయట ఒక 1-2 అవర్స్ అయితే ఆడుకుంటూ ఉంటుందన్నమాట. పిల్లల గల్లీ గ్యాంగ్ అంతా వచ్చి ఆడుతూ ఉంటారు, భలే ఎంటర్టైన్ అవుతుంది నాకైతే. సో వరేణ్య చాలా చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా ఆడుకుంటుంది. దానికి దాని చుట్టూ పిల్లలు ఉంటే చాలా చాలా ఇష్టము. అండ్ అలా 2-3 అవర్స్ టైం స్పెండ్ చేశాక ఇంటికి తీసుకొచ్చి ఇంకా స్నానం చేపిస్తాను. ఎవ్రీడే ఈవినింగ్ ఖచ్చితంగా స్నానం చేపిస్తాను, because night టైమ్స్లో కొంచెం ఫ్రెష్గా తొందరగా నిద్రపోతారు, హాయిగా నిద్రపోతారు. అండ్ వరేణ్యాకి బాడీకి సంబంధించి అన్నీ మమాఎర్త్వే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాను అని చెప్పేసి. సో చూడండి, నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Mamaearth soap and body lotion use చేస్తాను, అండ్ షాంపూ కూడా మమాఎర్త్దే. అండ్ దానికి స్నానం అయిపోయాక ఇంటి వెనక అలా అన్నీ దాని ముందు బుక్స్, బొమ్మలు అన్నీ వేసి దానికి డ్రెస్ వేయాలి, తూడ్చాలి అదనమాట. సో డ్రెస్అప్ అయిపోయింది, నైట్ వేర్ వేసాను, ఫుల్ హ్యాండ్స్.
సో అలా ఆడుతూ ఉంటుంది. ఈలోగా దానికి డిన్నర్కి ఏం తినిపించాలా అని చెప్పేసి డిసైడ్ అయ్యి దానికి ఇస్తాను. ఎవ్రీడే డిఫరెంట్ డిఫరెంట్గా, ఒకరోజు రైస్, రాగి అలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతూ ఉంటాను. సో గాయస్, ఇప్పుడైతే వరేణ్య స్నానం కంప్లీట్ అయిపోయింది. మ్యాక్సిమం ఈవినింగ్ టైమ్స్లోనే పోస్తాను, ఎందుకంటే నైట్ చాలా బాగా ఫ్రెష్గా ఉంటే నిద్రపోతారు కదా. సో ఇప్పుడు దానికి స్నాక్స్ ఇచ్చాను అనమాట, ఆరెంజ్ ఇచ్చాను దానికి. ఇప్పుడు రైస్, అదర్వైజ్ రాగి జావా అట్లాంటివి ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. సో ఏం ప్రిపేర్ చేస్తాను ఏంటి అని చెప్పేసి వ్లాగ్ కంటిన్యూయేషన్ చేస్తాను, పెడతాను దానికి ఏం తినిపిస్తాను అని. ఇప్పుడైతే కాసేపు అలా ఆడుకుంటూ సో గాయస్, మొత్తానికైతే ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి లుక్ వేసుకోండి ఎలా ఉందో. సో మోస్ట్లీ ఒక 3 to 4 hours మాత్రమే పట్టింది దీనికి. సో చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కూడా చెప్పండి.
ఏం చేస్తున్నావు ఇంత నైట్? ఏం చేస్తున్నావు? మూన్ వచ్చిందా? మూన్ ఏందన్నా? ఏది మూన్? ఏందన్నా? ఏది మూన్? ఎక్కడుంది మూన్? కనిపిస్తలేదే. ఏది మూన్? ఏది? అమ్మ ఏందమ్మా? ఆమ్ తిన్నవా చిట్టల్లి? ఆమ్ తిన్నవా? తిన్నవా? ఓ బాయ్ చెప్పు, bye. Good night, good night, good night. Thank you so much guys for watching this video. So please do subscribe my channel. Until next video, bye bye. Love you all. Good girl. Bye bye.